మీడియా మిత్రులందరికీ నమస్కారం. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది. ముఖ్యంగా హింస, దాడులు, హత్యలు ఒక ప్రణాళిక ప్రకారం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు ఈ పని చేస్తున్నారని అడగదలుచుకున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి వర్యులు అయిన మీరు నేరుగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలోకి వచ్చారు. మీరు అధికారంలోకి వచ్చి టెక్నికల్గా ప్రమాణ స్వీకారం చేసి ఈరోజు కేవలం ముప్పై ఆరవ రోజు. ఈ ముప్పై ఆరు రోజులతో పాటు కౌంటింగ్ అయిపోయిన తర్వాత మరో ఎనిమిది రోజుల సమయం, అంతా కలిపి నలభై ఐదు రోజులు కాల. కానీ ఆంధ్రప్రదేశ్లో మీరు చేస్తున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు ఏదైతే ఉందో మీ బాధ్యతారాహిత్యానికి నిదర్శనం. ముఖ్యంగా ఇప్పటికీ ముప్పై ఒక్క మర్డర్లు, మూడు వందల హత్యాయత్నాలు, రెండు వేల ఏడు వందల కుటుంబాలు మీ దాడులకు భయపడి వలసలు, ముప్పై ఐదు ఆత్మహత్యా ప్రయత్నాలు మీకు భయపడి సుమా. మరి ముఖ్యంగా ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, నాలుగు వందల తొంభై గవర్నమెంట్ ఆస్తుల ధ్వంసం, దాంతోపాటు విచ్చలవిడిగా తెగబడి కార్లు పగలగొట్టడం, ఆస్తులు ధ్వంసం చేయడం, వెంటాడి వేధించడం, పట్ట పగులు నడి రోడ్డులో చేతులు తెగిపోయేట్టు మెడలు కోసి చంపేయటం దేన్ని సూచిస్తాను చంద్రబాబు నాయుడు గారు? మీలో ఇంత హింస దాగుందని ఎవరు ఊహించలా. మీరు ఆ రోజు ఓటుకి అడగడానికి వచ్చినప్పుడు పేదలందరికీ అనేక ఆశలు పెట్టడంతో పాటు ముఖ్యంగా ఎన్డీఏ కోసం ఓటు అడిగారు. మీరు తెలుగుదేశం పార్టీకి ఓటు అడగలేదు సుమా. కానీ ఈరోజు మీరు చేస్తున్న హింస తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మీరు అమలు చేస్తున్న రాజ్యాంగం రెడ్ బుక్ రాజ్యాంగం. నేను ఇందాక చెప్పిన అన్నీ కూడా ఈ మర్డర్లు, వలసలు, హత్యాయత్నాలు ఇవన్నీ కూడా this is never happened in Andhra Pradesh. The entire state is terrorized. మీరు ప్రతిపక్షాన్ని టార్గెట్ చేస్తూ మీరు టెర్రరైజ్ చేస్తున్న అంశం ఎలా ఉందంటే ఇది అప్రకటిత ఎమర్జెన్సీని సూచిస్తోంది. ముఖ్యంగా గవర్నర్ గారైన నజీర్ గారిని మేము సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ వెంటనే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ గురించి, అదుపు తప్పిన ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల గురించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి రిపోర్ట్ ఇవ్వవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుని ఆంధ్రప్రదేశ్లో ఉన్న శాంతి భద్రతల సమస్యని తీవ్రంగా పరిగణించి వెంటనే ఈరోజు జరిగిన, నిన్నటి రోజు జరిగిన ఈ హత్యాకాండ ఏదైతే ఉందో దాని గురించి కూడా సవివరమైన ఎంక్వైరీ కోరి సుమోటోగా కేసును తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక్కరే పరిపాలించడంలో ఆంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రిగా, మీరు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, కానీ జరుగుతున్నది నడుస్తున్నది ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో. Straight away we are questioning Chandrababu Naidu గారు, మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్న మిమ్మల్ని, బీజేపీ తరఫున రిప్రజెంట్ చేస్తున్న మంత్రివర్యులుగా ఉన్న సత్యకుమార్ గారిని అందరినీ అడుగుతున్నాం. మీ అందరి సమిష్టి బాధ్యత. పుంగనూరుకు వెళితే మిథున్ రెడ్డి గారిని వెంటాడి వేధించి కొడతారు, లేకపోతే కొట్టడానికి సమూహాలను పంపిస్తారు. పట్టపగులు లైవ్ విజువల్స్ వస్తున్నా అక్కడి నుంచి అతన్ని కాపాడే ప్రయత్నం చేయరు, వాహనాలకు నిప్పెడతారు, ధ్వంసం చేస్తారు, పట్టపగలు నడి రోడ్లో నరికేస్తారు. ఏం చేయాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్? ఇందుక మీకు ఇచ్చింది మ్యాసివ్ మ్యాండేట్. మీరేదో డెలివరీ చేస్తారని, ఇచ్చిన హామీల్ని అమలు చేస్తారని, ముఖ్యంగా సంపదను సృష్టిస్తారని, మీరు చెప్పిన కార్యక్రమాలు ప్రజలకు చేరతాయని అందరూ అనుకుంటుంటే మీరు వెంటాడి వేధించి ప్రత్యర్థుల మీద కక్ష తీర్చుకునేందుకు మీ అధికారాన్ని ఏదైతే ఉపయోగిస్తున్నారో తక్షణమే ఆగండి. దీంట్లో మేము ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్న అనిత గారిని విమర్శించదలుచుకోవాలా, ఎందుకంటే ఆమెకున్నది హోమ్ అఫైర్స్, డిజాస్టర్ మేనేజ్మెంట్ మాత్రమే. కానీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ మొత్తాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు మీ దగ్గర పెట్టుకున్నారు ముఖ్యమంత్రి గారుగా. మరి ఈ ఫెయిల్యూర్ కారణం మీరు కాబట్టి రాబోయే వారం రోజుల లోపల దీన్ని సరిచేస్తారా, లేదు నా వల్ల కాదు, నా కొడుకైన నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయమంటున్నాడు కాబట్టి నేను అమలు చేయాల్సిన పరిస్థితి వస్తుందనుకుంటే మీరు రాజీనామా చేయండి సార్. నారా లోకేష్ గారికే మీరు ఆ పదవి ఇచ్చేయండి. కాబట్టి ఆలోచన చేయాలి. ఎన్డీఏ ఖచ్చితంగా కూడా దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారిని మేము రిక్వెస్ట్ చేసి మెమరాండం కూడా మా పార్టీ తరఫున మా ఎంపీలు సబ్మిట్ చేయబోతున్నారని తెలియజేస్తూ, మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఆదుకునేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ప్రతి ఒక్కరిని పలకరించబోతున్నారు, ధైర్యాన్ని నింపబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. ఆపద శృతి శృతి మించితే అందరం కలిసి ఎదుర్కొందామని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. అద్దుద్దురాన పైనుంచి ఆదేశాలు వచ్చిన క్రమాన రాజకీయ హత్య అనడానికి కారణం ఏంటంటే, ఎవరైతే హత్యకి పూనుకున్నారో పక్కాగా తెలుగుదేశం కార్యకర్తగా కండువా వేసి గత ఎలక్షన్లో పనిచేసిన వ్యక్తి కాగా, ఎవరైతే హత్య గావింపబడ్డాడో హతుడు అతను వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా గత ఎలక్షన్లో పనిచేసిన వ్యక్తి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న రాజకీయ వైషమ్యం, సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య పట్టపగలే నరికేస్తే విచారణ పూర్తి కాకుండా పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు ఎస్పీ గారు హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ముగించే కార్యక్రమం ఏదైతే చేశారో దీన్ని రాష్ట్ర హైకోర్టు సుమోటోగా తీసుకుని సవివరమైన ఎంక్వైరీ నివేదికని ఎస్పీ గారిని కోరడంతో పాటు అవసరమైతే తీవ్రమైన చర్యలతో పాటు ఖచ్చితంగా కూడా ఫర్దర్ ఎంక్వైరీ కోరాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.